నమస్తే, M NEWS కు స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో స్వామివారి ప్రసాదంలో వినియోగించే నెయ్యిని సరఫరా చేసేంత సామర్థ్యం రైతు డైరీకి లేదని, అయినా కూడా గత వైసీపీ ప్రభుత్వంలో ఈ రైతు డైరీ ద్వారానే నెయ్యి సరఫరా జరగడంపై కూడా అనుమానాలున్నాయన్నారు. ఇక టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన ఆరోపణలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ రైతు డైరీ ద్వారానే నెయ్యి సరఫరా జరగడంపై కూడా అనుమానాలున్నాయంటూ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పిఠాపురం పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని టీడీపీ నాయకులతో కలిసి వర్మ సందర్శించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం కాకుండా కాపాడాలని పార్టీ నాయకులతో కలిసి వర్మ గోవిందనామ స్మరణ చేశారు. అనంతరం వర్మ మీడియాతో మాట్లాడుతూ అన్నవరం ప్రసాదం విషయమై తనిఖీలు చేపట్టాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కల్తీ నెయ్యితో కోట్లాది కుంభకోణం జరిగింది. డబ్బు కంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి లడ్డూని అపవిత్రం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. దాని మీద చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఏ విధంగా సరఫరా చేశారు, నాణ్యత లేని నెయ్యి. అప్పుడున్న అధికారులకు బుద్ధి జ్ఞానం ఉండాలి. 800 రూపాయలు నెయ్యి కేజీ ఉంటే 350కి ఎలా వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో, ఎలాగ వస్తుందో అర్థం చేసుకోవాలి. ఏదైనా ఎంక్వైరీ నడుస్తుంది. మన జిల్లాకి సంబంధించి మన రాష్ట్ర ఇలవేలుపు అన్నవరం సత్యనారాయణ స్వామి. ఇక్కడ సత్యనారాయణ స్వామిలో వైఎస్ఆర్సిపి ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో రైతు డైరీ లక్షల కేజీలు ఆర్డర్ ఇచ్చారు. ఒక పక్క సింహాచల దేవస్థానానికి ఈ కాంట్రాక్టర్ రైతు డైరీ 344 రూపాయలు సప్లై చేస్తున్నాడు. అదే కాంట్రాక్టర్ అన్నవరం దేవస్థానానికి 538 రూపాయలకి సరఫరా చేస్తున్నాడు. అంటే ఈ బ్యాలెన్స్ గ్యాప్ చూసుకుంటే సంవత్సరానికి 7 కోట్ల పైగా అధికారులకి, ట్రస్ట్ బోర్డుకి ఈ నిధులు ముట్టాయి. అంటే సింహాచలం ఇంకా దూరం, ఇక్కడ 538 ఎందుకు ఇస్తున్నారు, సింహాచలంలో 344 ఇస్తున్నారు అన్న దాని మీద ఎంక్వైరీ నిగ్గు తేలాలి. రెండోది, దీని మీద ఏ విధమైన తనిఖీ సర్టిఫికెట్లు ఇప్పుడు వరకు అన్నవరం దేవస్థానంలో లేవు. నెయ్యిని తనిఖీ చేయడమే లేదు. మరి అదేవిధంగా పేరొందిన ల్యాబ్లో తనిఖీలు లేవు. ఏదైతే జిల్లా తనిఖీల కేంద్రం ఉందో వాళ్ళు పర్యవేక్షణ లేదు. కనీసం జిల్లా తనిఖీ కేంద్రాల కన్నా ఇన్ని లక్షల కేజీలు నెయ్యి వస్తుందో ఒకసారి తనిఖీ చేయమని అడిగిన నాదుడు లేడు. ఇక్కడ కూడా ప్రసాదం క్వాలిటీ పోయింది. మామూలు ప్రసాదం అయితే అసలు క్వాలిటీ లేదు, విఐపి ప్రసాదం అయితే అది ఇంకా క్వాలిటీ లేదు. ఇవన్నీ ఆలోచన చేస్తే ఇక్కడ నెయ్యిలో కూడా కల్తీ ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అంటే ఒక ఆవు నెయ్యి కావాలంటే ఒక 20 లీటర్ల పైచిలుకు మనకి పాలు కాస్తే కానీ నెయ్యి రాదు. 20-23 లీటర్ పైచిలుకు.
అదే దగ్గర దగ్గర 700-800 రూపాయలు అదే ఖరీదు అవుతుంటే ఏ విధంగా కల్తీ లేకుండా 538 రూపాయలకి రైతు డైరీ అన్నవాడు ఇస్తాడు. అలాగే సింహాచల దేవస్థానానికి 344 రూపాయలకి ఎందుకు మరి సరఫరా చేస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినది. అదే కాంట్రాక్టర్లు వస్తున్నారు. 2-3 సంవత్సరాల నుంచి ఒకటే కాంట్రాక్టర్కి ఎలాగ టెండర్ వస్తుంది? అన్నిటికంటే ముఖ్యంగా టెండర్లు వేస్తున్నారు, కానీ ఒకే కాంట్రాక్టర్ అదే రైతు డైరీకి టెండర్ ఎందుకు వస్తుంది? దీని వెనకాల ఎవరున్నారు? టెండర్ రావడానికి ఎవరిని బెదిరించారు? అన్నవరం దేవుడి ప్రసాదాన్ని అపవిత్రం చేయడానికి కారణం ఏంటి? ఇది కూలంకుషంగా చేయవలసిన పరిస్థితి. అసలు రైతు డైరీ కంపెనీ ఎక్కడుంది? రైతు డైరీ ఎలిజిబిలిటీ ఉందా? అది క్వాలిటీ కంట్రోల్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా? దాంట్లో టెస్టింగ్ ఎక్విప్మెంట్ అది కరెక్ట్గా ఉందా? దాని యొక్క సామర్థ్యం ఏంటి? రైతు డైరీ యొక్క టర్న్ ఓవర్ ఏంటి? అసలు రైతు డైరీ ఇదివరకు ఎవరికైనా సప్లై చేసిందా? అంటే ఇదే రైతు డైరీ రోడ్లంటే నెయ్యి అమ్మే వాళ్ళ దగ్గర నెయ్యి కొనుక్కుని సప్లై చేసింది అన్నవరానికి. రైతు డైరీకి ఇన్ని లక్షల కేజీ సప్లై చేసి కెపాసిటీ రైతు డైరీకి లేదు. కానీ అన్నవరం ట్రస్ట్ బోర్డు ఎందుకు అంతలాగా ప్రేమించింది వైసీపీ ట్రస్ట్ బోర్డు అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తిరుపతిని ఏ విధంగా పట్టుకున్నారో, తిరుపతిని ఏ విధంగా ల్యాబ్స్కి పంపించారో బయటికి, అదేవిధంగా అన్నవరంలో సప్లై చేసిన నెయ్యి పాత స్టాక్ ఉంటుంది. మీరు లేట్ చేస్తే ఆ శాంపిల్స్ కూడా మారే పరిస్థితి ఉంది. ఇంకా ట్రస్ట్ బోర్డు వైసీపీ ఉంది కాబట్టి ఆ శాంపిల్స్ తీసుకుని ఎక్కడైతే తిరుపతి నెయ్యి సెలక్షన్ పంపించారో అదేవిధంగా అక్కడ పంపించి టెస్ట్ చేసుకుని ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఎంజాయ్ చేస్తున్నారో టెంపుల్ డబ్బు, అది రికవరీ చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి నేను కూడా కంప్లైంట్ ముఖ్యమంత్రి గారికి నేను ఇస్తాను. ఎంచేదంటే ఇప్పుడు ప్రక్షాళన జరుగుతుంది చంద్రబాబు వచ్చాక. తిరుపతి పవిత్రతను కాపాడుతున్నారు చంద్రబాబు వచ్చాక. అదేవిధంగా అన్నవరం దేవస్థానంలో 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఒకే రైతు డైరీకి మీరు ఎలా టెండర్ ఇచ్చారు? అంచేత ఆ శాంపిల్స్ని తీసుకోవాలి, దాని మీద కూడా మానిటరీ చేసి క్వాలిటీ కంట్రోల్ని వాళ్ళని పంపించి తనిఖీలు చేసి ల్యాబ్ పంపించి దాని మీద తక్షణం చర్యలు తీసుకుని మా జిల్లా ఎలవేలుపు అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర పవిత్రత ఏర్పడే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రసాదం క్వాలిటీ పెరిగే విధంగా చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి ఆ పరిపాలనలో సప్లైస్ అన్నిటి మీద దృష్టి పెట్టి సప్లై చేసిన కాంట్రాక్టులు అందరి మీద రైడ్ చేసి వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ ఎంత, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత, వాళ్ళ కెపాసిటీతో ఉంటే చూసి అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఇచ్చారా, లేదనుకుంటే మన ట్రేడర్ కింద మధ్యవర్తి కింద టెండర్ ఇచ్చేస్తే రోడ్లంట కొన్న నెయ్యి పట్టుకొచ్చి అన్నవరాన్ని ఇచ్చారా, ఇది నిగ్గు తేలాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.